నీవే మా దేవుడవు రెండో దిన వృత్తాంతములు పద్నాలుగో అధ్యాయము పదకొండో వచ్చినవు అన్నింటిలో ప్రాముఖ్యమైనది ప్రార్థన ఆశ ప్రార్థన ఆసక్తికరమైన ప్రార్థన ఆయన ఉన్నది ఉన్నట్లుగా ప్రార్థించను ఎహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయటకు నీకన్నా ఎవరూ మా దేవా ఎహోవా మాకు సహాయము చేయము నిన్నే నమ్ముకుని ఉన్నాము అన్నది ఆశా ప్రార్థన యొక్క సారాంశం రాజగు ఇస్కి ఆగుర్చి అందరికీ తెలుసు మరణకరమైన రోగము కలుగగా నీవు మరణమ్ముగుచున్నావు ఇల్లు చక్కబెట్టుకు అని ప్రవక్త ప్రకటించినప్పటికీ అతడు గోడతట్టు తిరిగి ప్రార్థించుట ద్వారా పదిహేను ఆయుష్ను అదనంగా పొందినాడు అదేవిధంగా ఆపత్కాలంలో మనము దేవునికి ప్రార్థించట అవసరం ఎబేజు తనకు బాధ కలిగిన సమయమున దేవునికి మొరపెట్టను నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా దయచేసి నాకు కీడు రాకుండా దాని నుండి నన్ను తప్పించుము ఒకటోదిన వృత్తాంతంలో నాలుగు పది ఎబ్బేజు ప్రార్థనను దేవుడు ఆలకించాను ప్రియులారా ఈ ఉదయకాల సమయంలో ఆసావలే ఇస్కియావలే ఎబ్బేజువలే మన జీవితంలో ఎటువంటి పరిస్థితి అయినా మనము దేవునికి పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు ఈ ఉదయకాలంలో మీ ప్రార్థనలకించి మీకు సమాధానము దయచేయగాక